ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దీన మనస్సు. దీన మనస్సు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి పేతురు గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనం. దీన మనస్సు అను వస్త్రం ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకునుడి. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే పేతురు భక్తుని ద్వారా ప్రియ ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దీన మనస్సు అనే వస్త్రం అనమాట. ఈ క్రిస్మస్ దినాలు ఏ షాప్కి వెళ్ళి మనము ఆ పట్టు వస్త్రాలు దొరుకుతాయి, ఇంకా రకరకాల ఖరీదైన మరి వస్త్రాలు దొరుకుతాయి. కానీ మరి దీన మనసు అనే వస్త్రం అడిగినట్లయితే మనకి ఎక్కడ దొరుకుతుందండి? అక్కడ దొరికేది కాదు. అది ఎక్కడ దొరుకుతుంది అంటే ప్రభు దగ్గరే దొరుకుతుంది. దేవుని స్తోత్రం. కనుక దేవుని బిడ్డలమైన మనము, యేసు ప్రభు రక్తంలో కడుగుబడిన బిడ్డలమైన మనము, ఆయన బిడ్డలుగా, ఆయన క్రైస్తవులుగా ఉంటున్న బిడ్డలు దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. దేవుని బిడ్డ, నీలో దీన మనస్సు ఉందా? మనం ఎన్నో అలంకారాలు అలంకరించుకుంటూ ఉంటాం. ఈ క్రిస్మస్ దినాలు ఆయా పెళ్ళిళ్ళకి, పబ్బాలకి, ఆయా కార్యక్రమాలకి మరి ఎక్కువగా అలంకరించుకునుట మరి పరిపాటి అయిపోయింది. అయితే దేవుని బిడ్డలను మనము దేంతో అలంకరించాలని చూస్తున్నాడండి దేవుని వాక్యలు. దేన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలని దేవుని వాక్యలు చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచున్ననో వానినే నేను దృష్టించున్నానని ప్రియ ప్రభు చెప్తున్నాడు. మనం నిజంగా దీనులుగా ఎట్లా కాగలమో నేర్చుకునే వాళ్ళం. ప్రభు తన పై వస్త్రాన్ని అవతల పెట్టివేసి నీళ్లు తువాలు తీసుకుని శిష్యుల పాదములు కడుగుడు ద్వారా తన శిష్యులకు మనకు ఒక మాదిరిని చూపించినాడు. కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములు ఒకరు కడుక్కోవాల్సింది అన్నాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనం. సాత్వికము దీనత్వం లేకుండా మనం ఆత్మీయంగా ఎదగలేమండి. యేసు ప్రభు ఈ విధంగా చెప్పండి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడు గనక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకున్నాడు, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అంటాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. తను తాను హెచ్చించుకున్న వాడు తగ్గించబడిన మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనం చూస్తున్నాం. చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని యెడల దీన మనస్సు అను వస్త్రం ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకోండి. దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడని పేతురు భక్తుడు రాస్తున్నాడు. మొదటి పేతురు గ్రంథం ఐదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. దేవునికి స్తోత్రములుగాక. దేవుని బిడ్డలారా, మనలో ఈ దీన మనసు ఉందండి? సాత్వికం ఉందా? తగ్గింపు జీవితం ఉందా? లేకపోతే హెచ్చించుకునే జీవితం ఉందా? నిజమైన దీనత్వం అనేది ఒక గొప్ప సుగుణం అండి. మనకు తెలిసి తెలియకుండా కానీ కొన్నిసార్లు మనం గర్వంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మన ఆత్మీయంగా ఎదుగుదలకు గర్వం గొప్ప ఆటంక కారణమైనది. మనం దేవునికి చేయు సేవ విషయంలో, మనకున్న బైబిల్ జ్ఞాన విషయంలో గర్వించే వారంగా ఉండేదము. యేసు క్రీస్తు ప్రభువారే మన మాదిరి, మన సామర్థ్యము. మనము ఆయన దీనత్వమును స్వీకరించడం ద్వారానే ఆయన సేవించడం నేర్చుకునగలము. ఈ దీనత్వం మన మానవ ప్రయత్నం వల్ల రాదండి. యేసు ప్రభుతో కలిసి నిజంగా ఆయన కాడిని మోయవారంగా మనం కావాలి. ఆయన కాడిని మన మీద పెట్టుకున్నట ద్వారా, అనగా ఆయన కాడిని మన మీద పెట్టుకునుట అని అర్థం అనమాట. ఒక జత ఎడ్ల మీద మీరు కాడిని చూచేందురు. ఈ రెండు సార్లు ఎడ్లు కలిసి పనిచేయమను. ఈ కాడి పాలిభాగమును గురించి మనకు తెలియజేసినది. ప్రభు అయిన యేసు ప్రభుత్వం మన పాలి భాగస్తులుగా పనిచేయటకు మనం ఇష్టపడాలి. ఈ విధంగా మాత్రమే మనం దీ దీనుడుగా మనం దీనులుగా కాగలము. మళ్ళీ చాలామంది దీనులుగా ఒకటి కొన్ని సంవత్సరాలు తీసుకుంటాం. ఏదో ఒక విధంగా మనం గర్విష్ఠులమై కొంతమందిని ఇష్టపడం, కొంతమందిని ద్వేషించడం. అపోస్తలుడైన పౌలు గారు కూడా అతిశయించు అపాయంలోనే వెళ్ళనై ఉండగా దేవుడు అతని శరీరంలో ఒక ముళ్ళు పెట్టాడు. దావీదు భక్తుడు కూడా అదే అపాయంలో ఉన్నాడు. దేవుడు నియమించిన క్రమం అనుసరించకుండా దేవుని మందసమును ఎద్దుల బండి మీద తెచ్చుటకు ప్రయత్నించారు. ఇంకొక పర్యాయం దేవుని చిత్తమును వ్యతిరేకంగా ఇశ్రాయేలు సూర్యులు లెక్కించడానికి ప్రయత్నించాను. అందువల్లనే దేవుడు దావీదును రెండు పర్యాయములు కళ్ళం యొక్క అనుములోను తెచ్చాడు. ఆ విధంగా ప్రభు అతని జీవితంలో పొట్టును తొలగించాడు. మన జీవితంలో కూడా గర్వమును పొట్టు తీసివేసి నిజముగా దీనులుగా చేటుకు మనతో కూడా దేవుడు అదే విధంగా సంధించేవాడుగా ఉన్నాడు. దాని తర్వాతనే ఆయన మనల్ని హెచ్చించి మన ద్వారా తన శక్తిని వెల వెల్లడిపరచును. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రియ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దీన మనస్సును వస్త్రం ధరించుకుందాం. ఈ క్రిస్మస్ దినాలు దీనులుగా, సాత్వికులుగా, అనేకులకు ఆశీర్వాదకరంగా తగ్గింపు మనస్సు కలిగి ఉండటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. ఈ వర్తమానం ప్రతిదినం కూడా మరి లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, ఈ వస్త వర్తమానాలు త చక్కగా ప్రిపేర్ చేస్తూ పంపిస్తున్నాం. మా ప్రియులు పాస్టర్ జాన్ గారిని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. అలాగే స్క్రిప్చర్ వెర్సులు, ఈ లేఖనాలు చక్కగా మరి అందంగా మరి తయారు చేసి పంపిస్తున్నటువంటి నేను దాసులు ఆయన హిండీ గారిని జ్ఞాపకం చేసుకున్నాం. నీ దాసులు చేసిన పరిచయం బహుగా దీవించండి, ఆశించిన ప్రభు నీకు వందనాలు చెల్లించినావు నాయన. మా తండ్రి ఇదిగో ప్రభా, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక చూపించినాను. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడిన దూతలు కావలించమని, కృపాక్షేమలేని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. Amen, amen, amen.